హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగుందా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజైతే మనకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఒక చిన్న రెసిపీ అయితే చూపిస్తాను మీకు. అదేంటో కదండి, కాకరకాయతో కారపొడి. అది ఎలా ఏంటి అన్నది చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక 3 కాకరకాయలు తెచ్చుకుని నీట్గా కడిగేసి పెట్టుకున్నానండి. అది వెయిట్ వచ్చేసి పావు కేజీ ఉన్నాయి. మామూలుగా 3 కాకరకాయలు పావు కేజీ అంటే మనకు మినిమం ఒక 15 రోజులు వచ్చేస్తుంది కారపొడి. అవి ఇలా మనం సన్నగా కట్ చేసుకుని, బాగా మందం అయితే వేగటం కొంచెం లేట్ అవుద్ది. ఇలా కట్ చేసుకుని ఇలాగా ఫ్రైలా చేసేసుకోవచ్చు. అవి మరి బ్లాక్ రాకూడదు, అలాగని కొంచెం పచ్చిగా కూడా ఉండకూడదు. బ్లాక్ అయితేనేమో కారపొడి చేదు వచ్చేస్తుంది, పచ్చిగా ఉంటే కారపొడి పాడైపోద్ది అనమాట. ఇవి సిమ్లో పెట్టుకుని లో ఫ్లేమ్లో చక్కగా ఇలాగా తిరిగేసుకుంటూ ఉండాలి. ఇదైతే చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, ఎంతో ఇష్టంతో తింటారండి. చాలా అంటే చాలా రకాలుగా ఆరోగ్యానికి మంచిది. ఇవి ఫ్రై అయ్యేలోగా మీకు ఏమేం కావాలన్నా చెప్తాను. నేనైతే ఒక లిమిట్లో పెట్టుకున్నానండి. మనం కాకరకాయలు తగ్గట్టు తీసుకోవాలి. వేరుశెనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ధనియాలు, కాస్త జీలకర్ర, కొంచెం కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు, ఇంకంతేనండి సరిపోతాయి. కొంతమంది వెండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, తినేవాళ్ళు ఉంటే వెండి కొబ్బరి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కాకరకాయలు మనం వేపేసుకుని పక్కన పెట్టుకున్నాక అవి ఏమి మనం ముందు చెప్పుకున్నాం కదా, అవన్నీ మనకి దగ్గరలో పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోద్ది, ఈజీగా కూడా అయిపోద్దండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడే కాకరకాయలు టైం పడుద్ది, కానీ మొత్తం ఇంకా ఉన్న మన పోపు దినుసులన్నీ చిటికలో వేగిపోతాయి. ఎప్పుడు ఒక మన మసాలా కూరలే కాకుండా ఇలాగ ఆరోగ్యానికి మేలు చేసే కూడా తింటూ ఉంటే ఇప్పుడున్న కాలంలో ఆరోగ్యానికి కూడా మంచిది. నేనైతే ముందుగా కరివేపాకు వేసానండి. ఇది బాగా చక్కగా మనకి కదిలేలాగా ఫ్రై చేసుకోవాలి, పొడి పొడిలాగా మనం పట్టుకుంటే ఇరిగిపోయేలాగా అలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాక పోపులు విడివిడిగా కాకుండా ఒక్కొక్కటిగా మొత్తం వేసేసి నేను ఇందులో వేపేస్తాను. ముందుగైతే పచ్చెనపప్పు వేసుకుంటున్నా, తర్వాత కొంచెం మినప్పప్పు అది కూడా వేసుకున్నాక మనం తీసుకున్న జీలకర్ర, వేరుశెనగ గుళ్ళు, అవి కూడా వేసుకుని కర్రీ ఇందాక చెప్పాగా చింతపండు కూడా ఉండాలండి, మర్చిపోయాను, చెప్పానో లేదు ఐడియా లేదు. చింతపండు కూడా చిన్న సైజు నిమ్మకాయ చింతపండు తీసుకుని అది ఇసుక ఏమీ తలకల్లాగా లేకుండా నీట్గా చూసుకుని అది వేసుకోవాలి. ఇందులోనే అది విడిగా వేయకూడదు, ఎందుకంటే చక్కగా తినేటప్పుడు పలుకులు పుల్ల పుల్లగా బాగుంటుందండి. అలాగే మనం కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి అంటే మనం ఇందులో ఎండుమిర్చి కూడా కలిపేసుకుని వేపేసుకోవచ్చండి. ఇవి విడివిడిగా వేపాల్సిన అవసరం అయితే లేదు. రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నేను లాస్ట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. దాంతోపాటు మనం పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకుని ఇవి బాగా చల్లారిపోవాలండి. ఇవి వేగిన తర్వాత బాగా చల్లారిపోవాలి, లేకపోతే మిక్సీ పాడైపోతుంది. ఈ పోపులు అన్నది మాడకుండా చూసుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నేనైతే వెండి కొబ్బరి వేయట్లేదు, టేస్ట్ కోసం తెల్ల నువ్వులు అయితే వేస్తున్నాను. మనము ఎంత తినగలిగితే అంత. దీనికి కొలత ఏమీ ఉండదు. పోపులైనా ఏవైనా మనం ఎంత తినాలి ఏంటన్నది ఆ చేదుకి సరిపడకుంటే సరిపోతుంది. ఇవి కొలతలతో చేస్తే కరెక్ట్గా కొంచెం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకని మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, అందుకని అవన్నీ వేసుకుని ఇలా చక్క బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని చక్క చల్లారి పెట్టుకుని లాస్ట్లో మాత్రం చింతపండు వేస్తున్నానండి. చింతపండు కూడా కొంచెం పొడి పొడిగా వేగడానికి ముందే వేస్తే ఏమైనా కొంచెం తడి గట్టా ఉంటే అది మళ్ళీ కొంచెం అంటుకుంటుంది మూకుడికి, అందుకని లాస్ట్లో వేస్తున్నాను. ఈ రెసిపీ ఎలా ఉంది ఏంటన్నది మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇవిగోండి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయలు, ఇది ఇలా విరగాలండి. ఇలా విరిగితే మనకి కారపొడి అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మెత్తగాను ఉండకూడదు, అలాగని మరీ బ్లాక్ కలర్లోనూ రాకూడదు. ఇలా కరెక్ట్ వేలో మనకి ఫ్రై అయితే కారపొడి అన్నది చాలా బాగుంటుంది. ఒకసారి కరివేపాకు కూడా చూడండి, చాలా బాగా వేగింది. అలాగని మాడలేదు, అలాగని పచ్చిగాను లేదు. మనం ఇలా పట్టుకుంటే విరిగిపోయేలా ఉన్నది. ఇప్పుడైతే మనం చల్లారి పెట్టుకున్న ఈ పోపులు ఉన్నాయి కదా, ఇవి మేము మిక్సీలో పెట్టేసుకుందాం. ఇందాక ధనియాలు వేయలేదండి, అందుకే కొంచెం లాస్ట్లో వేస్తున్నాను. ఇందాక ఏదో పరధ్యానంలో ఉండి ధనియాలు వేయడం మర్చిపోయాను, తిట్టుకోమాకండి, అందుకే లాస్ట్లో వేస్తున్నాను చల్లారబెట్టి. ఆల్రెడీ ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉందా అనిపిస్తుంది, అందుకని ఇంకా పొడి ధనియాలే కొంచెం లైట్గా వేగనిచ్చి ఇందులో వేస్తున్నాను అనమాట. ఇవంతా మొత్తం చల్లారిపోయింది. దీన్ని మనం మిక్సీ బౌల్లోకి తీసుకుని అందులో వేసుకుందాం. కొంచెం కారం తగ్గడానికి నేను లైట్గా కొంచెం పసుపు వేస్తున్నాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నేను కారం ఎక్కువ తినలేను కాబట్టి నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. కారం వాసన కూడా ఎక్కువ రాకుండా ఉంటుందని, యాంటీబయాటిక్ కూడా కదా పసుపు, అందు గురించి వేస్తున్నాను. తర్వాత ఇది చల్లారిపోయింది, మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ బాగా పొడిలా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేలా పట్టుకోవాలండి. 2 తిప్పులు తిప్పితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. మరీ మెత్తగా ఉంటే టేస్ట్ అన్నది బాగోదనమాట. ఇలా కొంచెం బరక బరకగా ఉన్నప్పుడు మనం తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలును కరివేపాకు ఉంది కదా, అవి కూడా ఇందులో వేసుకుని ఒకే ఒక్క 2 తిప్పులండి, 1, 2 అంతే. ఎక్కువ తిప్పినా సరే ఇది మెత్తగా అయిపోయి మరి పొడిలా ఉంటుంది అనమాట, రైస్లోకి అంత అనిపించదు. ఇలాగా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే పుల్ల పుల్లగా, చేదు చేదుగా, కారం కారంగా ఉంటుంది. నేనైతే రెడీ చేస్తాను. వాసన అయితే చాలా బాగా వస్తుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు అన్నం తిందామా అనిపిస్తుంది, అంత బాగుంది. నేను ఎక్కువ రైస్లోకి ఎక్కువ తింటానండి ఇవి, టిఫిన్లోకి అంటే తక్కువ, రైస్లో ఎక్కువ తింటాను. ఇది ఒకటి మునగాకు కారపొడి, అది కూడా ఒక వీడియో చేసి పెడతాను. ఇది ఎలా ఉంది ఏంటన్నది నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడున్న కాలంలో బయట ఫుడ్లు తినడం చాలా ఆరోగ్యానికి చాలా ప్రమాదం అండి. మనకు చేతనైనంతలో, మనకు తెలిసినంతలో మనం స్వయంగా ఇంట్లో చేసుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుని హాస్పిటల్ పాలు అవ్వకుండా ఉండడం కన్నా గొప్ప అదృష్టం ఏమీ ఉండదు. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇప్పుడున్న రోజుల్లో చాలా కష్టం. అందుకని మన ఆరోగ్యం మనమే కాపాడుకోవాలని కోరుకుంటున్నా.